హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక తులసి వాళ్ళ నాన్న చెప్పిన మాటలు, జాను చెప్పిన మాటలు విని సిద్ధునైతే తన భర్తగా అంగీకరించి తన నుదుటిన కుంకుమ పెట్టుకుని ఇక సిద్ధుని విడిపించడానికి పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరతారు తులసి ఇంకా జాను. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే సిద్ధు తులసి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక సిద్ధు అనుకుంటూ ఉంటాడు, ఏంటి తులసి ఇక్కడికి వచ్చింది, కంప్లైంట్ వాపస్ తీసుకుంటుందా ఏంటి అని రకరకాలుగా ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఎస్ఐ గారు, ఏంటి తులసి గారు ఇలా వచ్చారు అని అడుగుతాడు. నేను కంప్లైంట్ వాపస్ తీసుకుందామని వచ్చాను అని తను తెచ్చిన పేపర్ని ఎస్ఐ గారికి ఇస్తుంది. ఇక తాను ఆ పేపర్లో ఉన్నది మొత్తం చదివి ఇక్కడ సంతకం పెట్టండి అని అంటారు ఎస్ఐ గారు. ఇక తులసి సంతకం పెట్టి కేసు అయితే వాపస్ తీసేసుకుంటుంది. ఇక అప్పుడు కానిస్టేబుల్కి చెప్తూ ఉంటారు, సెల్ ఓపెన్ చేసి ఆ సిద్ధుని బయటకు తీసుకురండి అని. ఇక సిద్ధునైతే బయటకు తీసుకుని వస్తారు. ఇక సిద్ధు కానిస్టేబుల్తో అంటూ ఉంటాడు, మీరు నన్ను కొట్టినందుకు నాకు బాధగా లేదు, నా భార్య నన్ను విడిపించడానికి వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని సిద్ధు నవ్వుతూ అంటూ ఉంటాడు. సరే ఇక్కడి నుంచి వెళ్ళండి అని ఎస్ఐ గారు అంటూ ఉంటారు. ఇక వాళ్ళ ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్ బయటికి వెళ్తూ ఉంటారు. ఇక బయటికి వెళ్ళేసరికి సిద్ధు అలా సిద్ధు అలా నడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఓపిక లేక సిద్ధు కింద పడిపోబోతూ ఉంటాడు. అప్పుడే తులసి సిద్ధుని పట్టుకుని కింద పడకుండా ఆపుతుంది. ఇక వాళ్ళిద్దరూ అలా పట్టుకుంటూ ఒకరినొకరు కళ్ళల్లోకి కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. మరి సిద్ధుని తులసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుందా లేదా వాళ్ళ అత్తగారింటికి వెళ్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.